Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 26వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ కోలార్ మార్కెట్లో అయితే ఈరోజు రేట్ అనేది పెరిగింది నిన్నటి మీద పోల్చుకుంటే. ఇంకా ధరల విషయానికి వస్తే థర్డ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు నాటుకాయలు 100 రూపాయల నుంచి 350 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 100 rupees to 350 rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 360 రూపాయల నుంచి 500 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి.
సలార్ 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 సలార్.
360 rupees to 500 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 500 రూపాయల నుంచి 570 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. 500 rupees to 570 rupees అయితే టాప్ ధర అయితే వెళ్ళింది ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధరలు అయితే.